హాయ్ అండి, నేను మిశ్వాని. మొదటిసారి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, ఒక లైక్ చేయండి, ఒక షేర్ చేయండి. ఇవాళ వచ్చేసి వీడియోలో నా మిరప తోటలో ఫోర్త్ స్ప్రే చేస్తున్నామండి. సో ఫోర్త్ స్ప్రే వచ్చేసి నగాట రెండు వందల యాభై ఎంఎల్, అలానే బ్లాక్ సల్ఫర్ రెండు వందల యాభై గ్రాములు, సో అలానే సూపర్ కాన్ఫిడార్ వంద ఎంఎల్ చేస్తున్నా. సో నగాటా దేనికంటే దాంట్లో పాస్మిట్ ఉంది, అలానే సైబర్ మిత్ర ఉంది. పాస్మిట్ దేనికి ఉపయోగపడుతుంది? నల్లికి ఉపయోగపడుతుంది. సైబర్ మిత్ర సన్నపురుగుకు ఉపయోగపడుతుంది. అలానే నా మనకు వచ్చేసి బ్లాక్ సల్ఫర్, బ్లాక్ సల్ఫర్ దేనికి ఉపయోగపడుతుంది?
వర్షం ఉంటే మట్టి ఉండా లేకపోయినా ఒకటే దున్నేస్తాం నేను.
నల్లికి ఉపయోగం పనిచేస్తుంది, అలానే ఫంగిసైడ్గా ఉపయోగపడుతుంది. అలానే దాంతోపాటుగా వచ్చేసి సూపర్ కాన్ఫిడార్. ఈ సూపర్ కాన్ఫిడార్ దేనికంటే మనకి అన్ని రకాల రసం పీల్చే పురుగులు ఉపయోగపడుతుంది. దాంతోపాటుగా ఎక్కువగా దోమకు ఉపయోగపడుతుంది, అలానే పేను బంకకు ఉపయోగపడుతుంది. కాబట్టి సో మూడు కలిపి నేను ఫోర్త్ స్ప్రే చేస్తాను అండి. సో అందరి తోటలు వచ్చేసి బాగా ఇబ్బందిగా ఉండి నల్లి ఎక్కువ, తామర పురుగు ఎక్కువ అటాక్ చేస్తుంది. సో నల్లికి తామర పురుగు మందులు ఎక్కువ వాడండి, వాడటం వల్ల చాలా బాగుంటుంది. సో చాలామంది తోటలో ఇబ్బందిగా ఉండి బొబ్బరు వచ్చేసి కొంతమంది పీకేస్తున్నారండి నేను చూసిన ఏరియాలో. సో జాగ్రత్తగా వాడుకోవాలి. సో ఈ